అమ్మా రాణి, అమ్మా రాణి, అమ్మా రాణి,
అన్నయ్య, అన్నయ్య,
ఎన్నాళ్ళయిందమ్మా నిన్ను చూసి.
అన్నయ్య,
ఎలా ఉన్నావమ్మా,
అన్నయ్య,
ఎలా ఉన్నావమ్మా?
నాకే అన్నయ్య, నేను చాలా సంతోషంగా ఉన్నాను. కానీ మీ ప్రేమ, ఆప్యాయత, అనురాగాన్ని దూరం చేసుకున్న పాపిష్టి దాన్ని.
అదేం లేదమ్మా, నేనే నా చెల్లిని ఒక గొప్పింటి సంబంధానికి ఇచ్చి పెళ్లి చేసి నా చెల్లి సుఖపడుతుంటే చూసి సంతోషపడాలనుకున్నానే కానీ నా చిట్టి తల్లి మనసులో ఏముందో తెలుసుకోలేకపోయానమ్మా.
అన్నయ్య, అన్నయ్య, నాకు ఈ ఇంట్లో మూడు పూట్ల తినటానికి పంచభక్ష పరవణాలు లేకపోయినా, కట్టుకోవటానికి కంచి పట్టు చీరలు లేకపోయినా, నన్ను కళ్ళల్లో పెట్టుకొని ఏ కష్టం రాకుండా చూసుకుని నా భర్త ఉన్నాడు. నాకు కావాల్సింది ఇంకా అంతకన్నా ఏముంటుంది అన్నయ్య?
అవునమ్మా, ఏ అన్నయ్యకైనా చెల్లెలు సుఖ సంతోషాలే కదమ్మా ముఖ్యం. అమ్మా రాణి,
ఏంటన్నయ్య?
ఈరోజు రాఖీ పండగ కదమ్మా.
అవునన్నయ్య.
నువ్వు లేని ఆరేళ్ళు ఎప్పుడెప్పుడు వచ్చి ఈ అన్నకి రాఖీ కడతావా, రాఖీ కట్టి ఈ అన్నయ్య ఆశీస్సులు ఎప్పుడెప్పుడు తీసుకుంటావా అని వేచి చూడడానికి క్షణం లేదమ్మా.
అన్నయ్య,
అమ్మా రాణి,
నువ్వు రాఖీ కట్టని నోరు తెరిచి అడగాల, అది నీకున్న హక్కు అన్నయ్య.
రాణి,
ఉండన్నయ్య, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను.
అరే బాబు, అరే బాబు, మీ మేనమావనరా, ఏది ఒకసారి మావయ్య అను. బయటకు
ఏంటన్నయ్య, వాడు బాగా గోల చేస్తున్నాడా?
లేదమ్మా, బోసి బోసి మాటలతో ఈ మావయ్య మనసు దోచుకున్నాడు.
ఏడిపించాడా ఏమన్నా? ఇంతకీ వీడి పేరేంటో తెలుసా అన్నయ్య?
ఏమిటమ్మా
మన మన నాన్నగారి పేరే పెట్టాను అన్నయ్య.
ఏమిటమ్మా వీడి పేరు? మన నాన్నగారి పేరు పృథ్వీనారాయణ. ఏరా, నువ్వు మా నాన్నవా?
నీదే డైలాగ్
అవునన్నయ్య, ఆయనకి నేనంటే మీరన్నా నేనన్నా ఎంతో ప్రేమ అభిమానం. ఆయన మీద ఉన్న గౌరవంతోనే నా బిడ్డకి ఈ పేరు పెట్టాను. కూర్చో అన్నయ్య.
వద్దు, నుంచోండి. సాంగు సాంగ్ ఉంది.
ఒక కొమ్మకు పూచిన పువ్వులు అనురాగం మనదేలే. ఒక గూటిని వెలిగిన దివ్వెల మమకారం మనదేలే. చెల్లెమ్మా నీవేను నా ప్రాణము, ఓ చెల్లెమ్మా నీతోటిదే లోకము. ఒక కొమ్మకు పూచిన పువ్వుల అనురాగం మనదేలే. ఒక గూటిని వెలిగిన దివ్వెల మమకారం మనదేలే.
అమ్మా రాణి, ఇంతకీ
అవునన్నయ్య, వచ్చిన కాడ నుంచి మా గురించి అడుగుతున్నావు, కానీ ఇంతకీ పిల్లలు వదిన ఎలా ఉంది?
మీ వదినకి ఎప్పుడు నీ ధ్యాసేనమ్మా. నిన్ను తలుచు నిన్ను తలుచుకొని క్షణం లేదు. ఇప్పుడు కూడా పదే పదే నిన్ను, ప్రతాప్ని, పిల్లల్ని ఇంటికి తీసుకురమ్మని చెప్పి మరీ పంపించింది. ఇంతకీ ప్రతాప్ ఇంట్లో లేడా రాణి?
అన్నయ్య, నువ్వు వచ్చే ముందే డ్యూటీకి వెళ్ళాడన్నయ్య.
అవునా, సరేనమ్మా, నాకు అవతల అర్జెంటు పనుంది, నేను సాయంత్రం వస్తాను.
అన్నయ్య
ప్రతాప్తో చెప్పి నిన్ను పిల్లల్ని ఇంటికి తీసుకువెళ్తాను.
అన్నయ్య, ఈ కొద్దిసేపు ఉండొచ్చు కదా, ఆయన రాగానే అందరం కలిసి వెళ్దాము.
లేదమ్మా రాణి, నాకు అవతల చాలా ముఖ్యమైన పనుంది.
కనీసం కాఫీ అయినా తాగి వెళ్ళన్నయ్య.
లేదమ్మా, నా చెల్లి నా చెల్లెలి చేత్తో పెట్టిన స్వీతే అమృతంలా ఉంది. వస్తాను మరి.
అలాగే అన్నయ్య.